Audio Jungle.
B R nine T V news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా పిఠాపురం. పిఠాపురం నేడు పర్యావరణ పరిరక్షణలో భాగంగా నా మొక్క నా శ్వాస అనే కార్యక్రమం doctor Umar Alisha rural development trust ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ ఉమర్ అలీషా పాల్గొన్నారు.
ఈ సందర్భంగా పర్యావరణ హితాన్ని కోరుతూ ట్రస్ట్ సభ్యులు ఏర్పాటు చేసిన ర్యాలీని ఆలీషా జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ మొక్కలు పెంచడం వల్ల భూ వాతావరణం చల్లబడి తద్వారా అనేక రకాల అనారోగ్య సమస్యలు పరిష్కరింపబడతాయని పేర్కొన్నారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి ఒక్కరూ మూడు మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని చెప్పి సూచించారు సంరక్షించాలని సూచించారు. నాటే ప్రతి మొక్క ఒక్కో ఆక్సిజన్ సిలిండర్కు సమానమని, తమ ట్రస్ట్ ద్వారా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అనేక ప్రాంతాల్లో గత వారం రోజులుగా పర్యావరణ పరిరక్షణ కొరకు అనేక కార్యక్రమాలు చేపట్టామని అన్నారు. ప్రతి ఒక్కరూ నా మొక్క నా శ్వాస అనే భావంతో పర్యావరణ పరిరక్షణ యజ్ఞంలో భాగస్వామి కావాలని పీఠాధిపతి పిలుపునిచ్చారు.
Umar Alisha rural development trust ద్వారా నా మొక్క నా శ్వాస అనేటువంటి కార్యక్రమాన్ని పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఈ రోజున పిఠాపురంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. నా మొక్క నా శ్వాస అనేటువంటి కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరూ మూడు మొక్కలు తమ ఇండ్ల దగ్గర కానీ తమ పరిసర ప్రాంతాల్లో కానీ నాటి ఆ మొక్కలను పరి పరిరక్షించి తద్వారా వచ్చేటువంటి ఫల ఫల పుష్పాలను భగవంతుని యొక్క సన్నిధానంలో నైవేద్యం కింద సమర్పించుకొని అవి మనం స్వీకరించడం వల్ల భగవంతుని కృప మనపై ప్రసాదింపబడుతుంది. అదేవిధంగా మనం ప్రతి ఒక్కరూ సంవత్సరానికి మూడు మొక్కలు పరిరక్షించుకోవడం ద్వారా ఆ మొక్కల ద్వారా వచ్చేటువంటి స్వచ్ఛమైన ఆక్సిజన్, ప్రాణవాయు మనందరికీ లభిస్తుంది. భూ వాతావరణం చల్లబడుతుంది, వాతావరణ సమతుల్యత ఏర్పడుతుంది. తద్వారా మనకి అనేక రకాలైనటువంటి ఆరోగ్య సమ అనారోగ్య సమస్యలన్నీ తొలగింపబడతాయి. తద్వారా మనకి ఒక చక్కని వాతావరణం మనం సమకూర్చుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ మూడు మొక్కలు నాటేటువంటి ఈ కార్యక్రమమే నా మొక్క నా శ్వాస అనేటువంటి కార్యక్రమం Umar Alisha rural development trust ద్వారా ప్రతి సంవత్సరం కూడా నిర్వహింపబడుతుంది. ఈ విధంగా పీఠంలో ఉండేటువంటి తొమ్మిది లక్షల సభ్యులు ఈ పర్యావరణ పరిరక్షణలో భాగంగా అనేక చోట్ల ఈ వారం రోజులు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ కార్యక్రమాలు ఎంతో దిగ్విజయంగా నిర్వహింపబడుతున్నాయి. అనేక ప్రాంతాల్లో, అనేక ఆశ్రమాల్లో కూడా ఈ కార్యక్రమం ద్వారా అనేక వేల మొక్కలు ఈ సందర్భంగా ఈ వారం రోజులు నాటడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన వంతు బాధ్యత, మన శ్వాస మొక్క అనేటువంటి భావనతో ప్రతి ఒక్కరూ కూడా ఈ యజ్ఞంలో భాగస్వాములు కావాలని ఆకాంక్షిస్తూ మన మీ అందరినీ నేను కోరుకునేది భగవంతుని యొక్క కృప ఈ మూడు మొక్కల ద్వారా మనకు లభిస్తుంది. బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమైనటువంటి గురు స్వరూపమైనటువంటి ఈ మూడు మొక్కలు మనం నాటడం ద్వారా గురు సద్గురు యొక్క కృపా కటాక్ష వీక్షణాలు మనం పొందుతూ, భగవంతుని యొక్క ఆశీస్సులు పొందుతూ మనం ఆరోగ్యకరమైనటువంటి వాతావరణాన్ని మన సమాజంలో సృష్టించుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరి యజ్ఞంలో పాల్గొని భగవత్ కృపకు పాత్రలు కావాల్సిందిగా నా యొక్క మనవి. సర్వే జనా సుఖినో భవంతు.